హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. 3 కలర్స్ అనమాట. ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్. ఇంకా కింద ఉన్నాయి కలర్, గ్రే కలర్ కాంబినేషన్. ఒకటే డిజైన్లో 3 కలర్స్ వచ్చాయి. దీంట్లో కలర్ చార్ట్ ఎక్కువ అయితే లేదు. ఓకే, ప్రతి శారీకి కూడా అండి మేము నంబర్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది శారీ నెంబర్ 1. ఓకే, డేట్ కూడా ఇస్తాము. ఈ వీడియోకి డేట్ కూడా చూసుకోండి. శారీ నెంబర్ 1 నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మీ నంబర్ మీద మేము శారీ అనేది పక్కన పెడతాం. క్వాంటిటీ అయితే ఎక్కువ లేదు సిస్టర్స్, ఒక 10 శారీస్ మాత్రమే ఉన్నాయి మా దగ్గర, అంతకన్నా ఎక్కువైతే లేవు. 3 కలర్సే ఉన్నాయి. ఫస్ట్ నెంబర్ చూపించాను కదండి, ఒక్కసారి శారీ మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మొత్తం ఇట్లా వస్తుంది అనమాట. ఇది కలర్ వచ్చేసరికి ఒక డిఫరెంట్ టైప్లో బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. దానిపైన మనకి ఫ్లవర్స్ని ఇట్లా వైట్ కలర్తో డిజైన్ చేశారు. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది శారీలో. ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది. శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉందో బ్యాక్గ్రౌండ్లో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇస్తారు. ప్రతి శారీకి కూడా అంతే అండి. ఓకే, ఎవ్రీడే నా వాయిస్ ఉన్నటువంటి వీడియో కనుక మీకు చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా ఒక క్లారిటీ ఉంటాయి. అలాగే మేము ఏదైతే మీకు పార్సల్ పంపిస్తామో స్నాప్ ప్యాక్ అయిన తర్వాత ఆ స్నాప్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే అండి. మేము చార్ట్స్ ఎక్కువైపోవడం వల్ల కొన్ని కొన్ని డిలీట్ చేయాల్సి వస్తుంది. కంపల్సరీ మీ పార్సల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు మాత్రం ఆ స్నాప్ని జాగ్రత్తగా పెట్టుకోండి. పార్సిల్ వచ్చిన తర్వాత కంపల్సరీ వీడియో తీసుకోండి. ఎందుకంటే మేము 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా పెడుతున్నాం కదా, శారీ మధ్యలో పెడుతున్నాం. అది మీకు వచ్చిందా రాలేదా అనేది మా పిల్లలు అందరికీ పెడతాము, ఎక్కడ మిస్టేక్ అయితే జరగదు. ఒకవేళ ఇన్ కేసు ఇక్కడ మిస్టేక్ జరిగినా మాకు అది ఒక ప్రూఫ్ లాగా ఉంటుంది. మీరు పెట్టలేదు మాకు అంటే మాకు కంపల్సరీ వీడియో కావాల్సిందే, కాబట్టి కంపల్సరీ వీడియో తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఆ వీడియోలో ఫోకస్ అయితే చేయండి. ఓకే, ఫస్ట్ నెంబర్ శారీ చూసేసారు కదా, సెకండ్ నెంబర్ శారీ చూపిస్తా ఇప్పుడు మీకు. శారీ నెంబర్ 2 అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ మనకి ఏ కలర్ అయితే ఉందో బేస్ కలర్, ఇది నాచ్ కలర్ లాగా వస్తుంది అనమాట. ఆ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అయితే ఇస్తారు. శారీ మొత్తం సేమ్ టైప్ ఆఫ్ డిజైనే ఉంటుంది, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్. దాని మీద ఉన్నటువంటి ఫ్లవర్ కలర్ కూడా మనకి సేమ్ అన్ని శారీస్కి కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే, ఇది పళ్ళు, పళ్ళు మనకి ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుందండి, నాచ్ కలర్ బ్లౌజ్. ఓకే, అలాగే నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ కావాలి అంటే దీని కోడ్ ఎంత? 08. ఈ బ్లాక్ బీడ్స్ కావాలి అంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పెండెంట్ మనకి సేమ్ వస్తుంది, కానీ ఇది మాత్రం మనకి చేంజ్ అవుతుంది. చైన్స్లో 3 బాల్స్ ఉన్నది కదా, 2 బాల్స్ రావచ్చు, దగ్గర దగ్గరగా రావచ్చు 2 బాల్స్ అట్లా. పెండెంట్ మాత్రం చాలా బాగుంది.
మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. చుట్టూరా అంతా కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారే ఉంటారండి. ఇక్కడ మాత్రం కొంచెం గ్రీన్ కలర్ యూజ్ చేశారు స్టోన్స్. అలాగే చుట్టూరా అంతా కూడా ఈ వైట్ కలర్ స్టోన్స్ అన్నమాట. అమెరికన్ డైమండ్స్లో ఇమిటేషన్స్ అని చెప్పాం కదా, అవి ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది. పెండెంట్ మాత్రం సేమ్ యాజ్ it is వస్తుంది. కొన్నిటికి చైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, అంటే సేమ్ చైన్స్ ఉన్నాయి, కొన్ని చేంజ్ కూడా ఉంటాయి అన్నమాట. ఏదైనా రావచ్చు, పర్టికులర్గా ఇదే కావాలి అని మాత్రం ఆర్డర్ చేసుకోవద్దు, ఏదైనా రావచ్చు. ఓకే, చాలా బాగుంటుంది. దీని కోడ్ వచ్చేసి మనకి 08. సో మీరు 08 కోడ్ కావాలి జ్యువెలరీ అని అంటే కనుక వాళ్ళు ఇమ్మీడియట్గా ఆర్డర్ తీసుకుంటారు. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. కలర్ఫుల్గా ఉంటుందండి. సింపుల్గా ఇట్లా చక్కగా పెళ్ళైన వాళ్ళు ఎవ్రీడే నాంతాడు వేసుకునే వాళ్ళు ఉంటారు, వేసుకొని వాళ్ళు కూడా ఉంటారు. ట్రెడిషనల్గా కొంచెం కనబడాలి అంటే మాత్రం ఇలా కూడా మనం తయారవ్వచ్చు. ఓకేనా? చక్కగా శారీస్ లుక్ ఇది. ఇంకొకే ఒక్క శారీ ఉంది, ఆ శారీ కూడా కట్టుకొని వచ్చేస్తా. శారీ నెంబర్ 3, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ వచ్చేసరికి గ్రే కలర్ అండి. గ్రే కలర్ మీద ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు. ఇది మనకి జార్జెట్ మెటీరియల్లో అకీరా అండ్ వెనెలా జార్జెట్స్లో వస్తాయి అన్నమాట. శారీ మొత్తం మనకి ఈ టైప్లో ఉంటుంది. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, జీరో మెయింటెనెన్స్. అన్ని బట్టల్లో కలిపి మనం వాష్ చేసేసుకోవచ్చు, సపరేట్గా ఏమీ ఉండదు. కాకపోతే జార్జెట్స్లో ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. 175 రూపీస్ నుంచి కూడా మనకి జార్జెట్స్ అనేది స్టార్ట్ అవుతాయి. వాటి మీద కూడా దగ్గర దగ్గరగా ఇలాంటి డిజైన్సే వస్తాయి, కాకపోతే కొంచెం చేంజెస్ ఉంటాయి, కానీ మనం అవి కనిపెట్టలేమన్నమాట. క్వాంటిటీ అయితే ఇంతే ఉన్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ గ్రే కలర్లో సెల్ఫ్ డిజైన్. బాగుంటాయండి సారీస్ అన్నీ కూడా, చాలా సాఫ్ట్ అంటే మెత్తగా ఉంటాయి అన్నమాట. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కానీ మన యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడా కూడా మేము కమెంట్స్ అనేది హైడ్ చేయలేదు, పబ్లిక్లోనే ఉన్నాయి. కాబట్టి మీరు చక్కగా మీరు ఎవరైనా శారీస్ తీసుకుంటే మన క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మెన్షన్ చేయండి, వేరే వాళ్ళకి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. Love you all, thank you.